అభి వాళ్ళు వెళ్ళిన వనభోజనాల్లో కళ్ళకు గంతలు కట్టుకొని ఆటలు ఆడుతూ ఉంటారు. అలా ఆడుతూ ఉండగా అభికి కళ్ళకు గంతలు కడతారు. ఇక అభి అయితే ఒక్కొక్కరిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక బాబీ, జాను వాళ్ళైతే సరదా పడుతూ అభి ఇట్రా అభి అంటూ ఝాన్సీ అయితే సరదాగా ఆడుతుంది. ఇక ఆ బాబీ కూడా అబ్బాయి ఇక్కడ ఉన్నాను అబ్బాయి అంటూ అలా ఆడుతూ అందరూ కూడా బాబీ అభి చుట్టూ తిరుగుతూ ఆడుతూ ఉంటారు. ఇక స్వర మాత్రం అక్కడ ఒంటరిగా మౌనంగా నిలబడి ఉంటుంది. ఇక అభి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి స్వరానే పట్టుకొని జాను నేను నిన్ను పట్టుకున్నాను అని చెప్పి అంటాడు. ఇక దాంతో స్వర అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అది చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక అభి అయితే కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ స్వర ఉంటుంది. ఇక స్వరాని గట్టిగా హగ్ చేసుకొని పట్టుకొని ఉంటాడు. అది చూసి అభి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఝాన్సీ అయితే అది చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా స్వర అభి వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు పట్టుకొని ఉండడం చూసి అక్కడ ఉన్న బాబీ అయితే అబ్బాయి నువ్వు పట్టుకున్నది జానుని కాదు, నువ్వు అమ్మాయి మేడంని పట్టుకున్నావు అని చెప్పి అంటాడు. Please subscribe.